భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్ చివరి దశకు చేరుకుంది. జూలై ముప్పై ఒకటి నుంచి రెండు జట్లు లండన్లోని ఓవెల్ మైదానంలో ఐదవ టెస్టును అంటే చివరి టెస్ట్ మ్యాచ్ను ఆడుతున్నాయి. అయితే సిరీస్లో రెండు మ్యాచ్లలో ఓడిపోయిన తర్వాత శుభ్మన్ గిల్ నేతృత్వంలోని భారత జట్టు ఒకటి రెండుతో వెనకబడింది. ఇటువంటి పరిస్థితుల్లో భారత జట్టు ఈ మ్యాచ్లో ఓడిపోతే లేదా డ్రా అయితే ఇంగ్లాండ్ సిరీస్ను గెలుచుకుంటుంది. అందువల్ల ఈ మ్యాచ్ టీమిండియాకు do or die match అని చెప్పుకోవాలి. అయితే ఈ మ్యాచ్లో గెలవడానికి పర్యాటక జట్టు తీవ్రంగా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓవెల్ టెస్ట్ కోసం టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్లో నాలుగు మార్పులు జరిగాయి మనందరికీ తెలిసిందే. కరుణ్ నాయర్, ధ్రువ్ జురెల్, ఆకాష్ దీప్, ప్రసిద్ధ కృష్ణలకు మళ్ళీ ఈ కీలకమైన మ్యాచ్లో ఆడే అవకాశం వచ్చింది. కానీ జట్టులోని ముగ్గురు ఆటగాళ్లు మాత్రం మరొకసారి అన్యాయానికి గురయ్యారు. సిరీస్ అంతటా కూడా వాళ్ళకి అవకాశం కోసం వేచి ఉన్నప్పటికీ గౌతమ్ గంభీర్ కూడా చివరి మ్యాచ్లో కూడా వాళ్ళని చేర్చలేదు. కేవలం వాళ్ళు బాటిల్స్ ఇవ్వడానికి మాత్రమే పరిమితం అయిపోతున్నారు. అయితే గౌతమ్ గంభీర్ కొన్ని నిర్ణయాలు ఎందుకు అలా తీసుకుంటాడో, వ్యక్తిగతంగా వాళ్ళ మధ్య ఏమైనా కొద్దిగా కోపాలు ఉన్నాయో ఏమో తెలియదు, కానీ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వాల్సిన సమయంలో జట్టులో స్థానం ఇవ్వకపోతే ఖచ్చితంగా జట్టు భారీ మూల్యం చెల్లించుకుంటుంది. అయితే నిజానికి గౌతమ్ గంభీర్ ఐదవ టెస్ట్ మ్యాచ్ కోసం ఇక ప్లేయింగ్ ఎలెవెన్ను ప్రకటన చేసిన తర్వాత ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయారు. ఏంటిది, ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు గౌతమ్ గంభీర్ అంటూ అందరూ కూడా ముక్కును వేలేసుకున్నారు. అయితే దానిలో ఫస్ట్ ఆటగాడు ఎవరైనా ఉన్నారు, గౌతమ్ గంభీర్ తుది జట్టులో చేర్చుకోవాల్సిన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది హర్షదీప్ సింగ్. అవును, హర్షదీప్ సింగ్ ఈ ఐదు టెస్ట్ మ్యాచ్ల్లో ఒక్క మ్యాచ్ అంటే ఒక్క మ్యాచ్లో కూడా ప్లేయింగ్ ఎలెవెన్ స్థానంలో కనిపించలేదు. ఈ నిర్ణయం క్రికెట్ అభిమానులను చాలా తీవ్రంగా నిరాశకి గురిచేస్తుంది. అయితే ప్రస్తుతం భారత జట్టు రెండో ఇన్నింగ్స్ స్టార్ట్ చేసే సమయానికి యాభై రెండు పరుగుల వెనుకబడి ఉందన్నమాట. అంటే చాలా తక్కువ ఆధిక్యంలోనే వచ్చింది. ఆల్రెడీ రెండు వికెట్లు కోల్పోయి ఉన్న ఉంది భారత జట్టు. అయితే భారత జట్టు బ్యాటింగ్లోనూ తలబడుతుంది, బౌలింగ్లోనూ తడబడుతుంది. ఇక విషయంకి వచ్చినట్టయితే హర్షదీప్ సింగ్ పవర్ ప్లేలోనూ వికెట్లు తీయగలడు, అలాగే డెత్ బౌలింగ్లోనూ వికెట్లు తీయగలడు. తనకున్న అద్భుతమైన ఒక క్వాలిటీ ఏదైనా ఉంది అంటే అది అది ఇదే అని చెప్పుకోవాలి. అయితే పర్యటన అంతా కూడా అతని జట్టులో ఉంచారు, కానీ అతన్ని కేవలం నెట్ బౌలర్గానే వ్యవహరించారు. హర్షదీప్ టీ ట్వంటీలో అద్భుతంగా రాణిస్తున్నాడు. హర్షదీప్ సింగ్ ఓవెల్ టెస్ట్లో అరంగేట్రం చేసే అవకాశం లభిస్తుందని అందరూ భావించారు. ఎందుకంటే జస్ప్రీత్ బుమ్రాకి వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కారణంగా తనని తప్పించడం జరిగింది. సిరాజ్కి కూడా ఆ రెస్ట్ ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. అలాంటప్పుడు హర్షదీప్ సింగ్ని ఆడించి ఉండుంటే ఖచ్చితంగా వికెట్లు తీయడంలో అద్భుతంగా రాణించేవాడు. ఆల్రెడీ సిరాజ్ అలాగే ప్రసిద్ధ్ కృష్ణ యాక్చువల్లీ ప్రసిద్ధ్ కృష్ణ సిరాజ్కి రెస్ట్ ఇస్తామన్నారు, కానీ సిరాజ్కి రెస్ట్ ఇవ్వలేదు. సిరాజ్ అండ్ ప్రసిద్ధ్ కృష్ణ ఇద్దరు ఆడారు. ఐదు టెస్ట్ మ్యాచ్లు సిరాజ్ ఆడే బదులు ఒక్క టెస్ట్ మ్యాచ్లో తనని తప్పించి తన బదులు హర్షదీప్ సింగ్ని గనక జట్టులో చేర్చుంటే చాలా బాగుండేది. అయితే రెండో టెస్ట్ మ్యాచ్లు ఖరీదైనగా నిరూపించబడ్డాడు. ఎందుకంటే గతంలో ఆడిన క్రమంలో అతను తొలి టెస్ట్ క్యాప్ పొందే అవకాశం ఉందని అనేక మీడియా నివేదికలు కూడా చెప్పాయి. అయితే ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్, జట్టు యాజమాన్యం మరోసారి అతని స్థానంలో ప్రసిద్ధ్ కృష్ణకు అవకాశం ఇవ్వడం ద్వారా అందరూ కూడా షాక్ అయిపోయారు. ఇక రెండో ఆటగాడు మనం ఇప్పటి వరకు చెప్పుకున్నట్టుగా, అంటే ఇన్ని వీడియోస్లో చెప్పుకున్నట్టుగా కుల్దీప్ యాదవ్. కుల్దీప్ యాదవ్ని అసలు ఎందుకు జట్టులో చేర్పించట్లేదో మేబీ బహుశా ఆ గౌతమ్ గంభీర్కే తెలియాలి. ఎందుకనంటే స్పెషలిస్ట్ స్పిన్నర్ అయిన కుల్దీప్ యాదవ్ అద్భుతంగా రాణిస్తున్నాడు. ఏ పర్యటనలో అయినా తనకు తాను నిరూపించుకుంటాడు. భారత జట్టు అనుభవజ్ఞుడైన స్పిన్ బౌలర్ కుల్దీప్ యాదవ్ ఇంగ్లాండ్ పర్యటనలో కీలక పాత్ర పోషించాడు. తన వైవిధ్యభరితమైన స్పిన్, వికెట్ తీసే సామర్థ్యం, అతను ఏ ప్రత్యర్థి బ్యాటింగ్ ఆర్డర్ పైన ఒత్తిడి తెచ్చే అనుభవం కలిగి ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఇంగ్లాండ్తో జరిగే టెస్ట్ సిరీస్లో అతనికి ప్లేయింగ్ ఎలెవెన్ బా వస్తుందని అందరూ భావించారు. కానీ తనని బెంచ్ పైన కూర్చోబెట్టి నిర్లక్ష్యంగా వ్యవహరించాడు గౌతమ్ గంభీర్. అయితే అసలు తనని ఎందుకు ఎంపిక చేయలేదు అని చెప్పేసి అటు కుల్దీప్ని ఇటు హర్షదీప్ సింగ్ విషయంలో చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఎందుకనంటే మనం గమనించినట్టయితే నాలుగవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే జరిగిందో అప్పుడు జడేజా ఏకంగా నాలుగు కీలకమైన వికెట్లు తీశాడు. స్పిన్కు అనుకూలించకపోతే మరి అటువంటివి రావు కదా. సో ఇక్కడ మనం గమనించాల్సింది అది. నెక్స్ట్ ఆటగాడు అభిమన్యు ఈశ్వరన్. అసలు భారత బ్యాట్స్మెన్ అభిమన్యు ఈశ్వరన్ మరోసారి టీమిండియా పర్యటనకు వెళ్ళాడు. కానీ అతనికి మైదానంలో ఆడే అవకాశం రాలేదు. ఇంగ్లాండ్తో జరిగిన ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో రిజర్వ్ ఓపెనర్గా అతన్ని జట్టులోకి తీసుకున్నారు. కానీ గంభీర్ జట్టు యాజమాన్యం అతనికి ఒక్క మ్యాచ్లో ఆడే అవకాశం కాదు కదా, కనీసం ఒక సూచన కూడా ఇవ్వలేదు. ఇరవై తొమ్మిదేళ్ల ఈశ్వరన్ చాలా కాలంగా దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. ఏ జట్టు తరఫునైనా కూడా తను మంచి ఇన్నింగ్స్ ఆడుతూ ఆ ఒక్క జట్టుని బాగా బ్యాకప్ చేస్తున్నాడు. అయితే ఈ పర్యటనలో మాత్రం అతను బ్యాగులు మోయడానికి మాత్రమే పరిమితమయ్యాడు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి ఫ్రెండ్స్. ఆ అభిమన్యు ఈశ్వరన్ ఏమీ అల్లాటప్ప ఆటగాడు కాదు. దాదాపుగా ఇరవై ఏడు సెంచరీలు చేసిన ఒక గొప్ప రికార్డ్ తన పేరు మీద ఉంది. అయితే ఈ మ్యాచ్ అంటే ఓవెల్ టెస్ట్ మ్యాచ్ ప్రారంభమయ్యే సమయానికి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా అభిమన్యు ఈశ్వరన్ వస్తారనుకున్నారు. ఎందుకనంటే రిషబ్ పంత్ గాయపడ్డాడు, అలాగే తన స్థానంలో ధ్రువ్ జురెల్కు అవకాశం వచ్చింది. ఆల్రౌండర్ శార్దుల్ ఠాకూర్ను తొలగించి తన స్థానంలో కరుణ్ నాయర్కు స్థానం కల్పించారు. కరుణ్ నాయర్ అసలు హాఫ్ సెంచరీ చేయడానికి ఆపసోపాలు పడుతున్నాడు. అయితే కరుణ్ నాయర్కు ఆల్రెడీ మూడు జట్ మూడు టెస్ట్ మ్యాచ్లో అవకాశం ఇచ్చాడు. తను ఆడాల్సినంత తను ఆడాడు. అయితే తన స్థానం బదులు ఇప్పుడు అభిమన్యు ఈశ్వరన్కి కనుక ప్లేయింగ్ ఎలెవెన్లో అవకాశం ఇచ్చి ఉంటే చాలా బాగుండేది. ఎందుకంటే చాలా కాలంగా టీమిండియాతో ఉన్నాడు. కానీ ఈశ్వరన్ ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఇరవై ఏడు సెంచరీలు సాధించాడు. అతని ఖాతాలో ఏడు వేలకు పైగానే పరుగులున్నాయి. ఇంత అనుభవం ఉన్నప్పటికీ అతన్ని బెంచ్ మీదకే పరిమితం అవుతున్నాడు. ఆహా కాదు కాదు చేస్తున్నారు. ఈశ్వరన్ ముందుగా ఆస్ట్రేలియా పర్యటనకు ఎంపిక చేశారు. ఆ పర్యటనలో కూడా అతను వాటర్ బాయ్ లాగే మారాడు. అయితే ఈ అభిమన్యు ఈశ్వరన్ మరోసారి మైదానంలోకి వాటర్ తీసుకుని వస్తున్నట్లు కనిపించడంతో మొదటి టెస్ట్ తర్వాత సుదర్శన్ని తొలగించారు. కానీ మూడో స్థానంలో కరుణ్ నాయర్ వరుసగా విఫలమవుతున్నా కూడా తనని ఎందుకని మళ్ళీ మళ్ళీ అదే పాయింట్ మీద పెడుతున్నారో అర్థం కావటం లేదు. అయితే మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఈశ్వరన్ కంటే తనకే ఎక్కువగా అవకాశం ఇస్తున్నారు. ఐదవ టెస్ట్ మ్యాచ్ ఖచ్చితంగా గెలవాలి అనుకున్నప్పుడు అభిమన్యు ఈశ్వరన్ చేత ప్రాక్టీస్ సెషన్స్ లో ఎక్కువగా ప్రాక్టీస్ చేయిస్తే టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ కుప్పకూలకుండా ఉండేది. మీరు గమనించినట్టయితే ఈ ఐదవ టెస్ట్ మ్యాచ్ లో కూడా భారత బ్యాట్స్మెన్స్ చాలా తల తడబడ్డారు. అయినప్పటికీ కూడా గౌతమ్ గంభీర్ కి ఇంకా రియలైజేషన్ రాలేదని చెప్పుకోవాలి. ఇరవై తొమ్మిదేళ్ల అభిమన్యు బెంగాల్ తరఫున ఓపెనర్ గా ఆడుతూ ఇంగ్లాండ్ లయన్స్ తో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్ లో టీమ్ ఇండియా ఏ తరఫున మూడో స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు. అయితే అతను చాలా కాలంగా ఆ మూడో స్థానంలో చాలా బాగా ఆడుతున్నాడు. కరుణ్ నాయర్ లాంటి విఫలమైన ఆటగాన్ని తీసుకొచ్చే బదులు ఆ అభిమన్యు ఈశ్వరన్ తీసుకొస్తే చాలా బాగుండేది. నిజానికి చెప్పాలి అంటే ఇక్కడ గౌతమ్ గంభీర్ అసలు శ్రేయస్ అయ్యర్ని సెలెక్ట్ చేయకపోవడమే బ్యాటింగ్ లో తను చేసింది చాలా పెద్ద తప్పు. ఎందుకనంటే యశస్వి జైస్వాల్ వరుసగా విఫలమవుతున్నాడు. యాక్చువల్లీ రిజర్వ్ ఓపెనర్ గా కూడా అభిమన్యుని ఈశ్వరన్ని తీసుకొచ్చారు. అయితే నాలుగు టెస్ట్ మ్యాచ్లు ఆ యశస్వికి ఇచ్చే బదులు ఇచ్చారు కదా, ఒక్క టెస్ట్ మ్యాచ్ అభిమన్యు ఈశ్వరన్కి ఇవ్వచ్చు కదా. పోనీ కరుణ్ నాయర్ మీద అంత నమ్మకం ఉంది, తను విఫలమవుతున్నా కూడా ఏదో అవకాశం ఇవ్వాలని అనుకున్నప్పుడు మరి అభిమన్యు ఈశ్వరన్కి ఒక్క అవకాశం ఇచ్చుండుంటే బాగుండేది. అయితే తుది జట్టు విషయంలో చాలా తప్పులు చేస్తున్న గౌతమ్ గంభీర్ మొత్తానికైతే మాత్రం ఈ రకంగా విమర్శల పాలవుతున్నాడు. అంతెందుకు, great legend head coach president B C C I president అయిన గౌ గంగూలీ కూడా కుల్దీప్ని ఆడించకపోతే ఐదో టెస్ట్ మ్యాచ్ గెలవడం కష్టం అని చెప్పాడు. ఇక నిన్నటి మ్యాచ్ విషయంలోకి వచ్చినట్టయితే సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ ఇద్దరు కూడా చెరొక నాలుగు వికెట్లు తీసి ఇంగ్లాండ్ జట్టు పతనాన్ని శాసించారు. అయితే ఆ రకంగా అలా చేయడంతో భారత జట్టుకు ఒక రకంగా చెప్పాలి అంటే చాలా తక్కువ టార్గెటే వచ్చింది. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే కుల్దీప్ యాదవ్ గనక స్పెషలిస్ట్ స్పిన్నర్గా ఉండుంటే బాగుండేది. కానీ మరి ఎవరిని తీసేయాలి అంటే అంశుల్ కంజు కంబోజ్ లాంటి ఆటగాన్ని తీసేయచ్చు కదా, అది సంగతి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ రోజు అంటే ఐదవ టెస్ట్ మ్యాచ్లో బ్యాటింగ్ అనేది చాలా కీలకం. ఒకవేళ కనుక బ్యాట్స్మెన్స్ కనుక చాలా అత్యల్పమైన పరుగులకు అవుట్ అయిపోతున్నారంటే మాత్రం ఐదో టెస్ట్ మ్యాచ్ కూడా మన చేయి జారిపోయినట్టే. అయితే ఇప్పటికే రెండు కీలకమైన వికెట్లు కోల్పోయి డెబ్బై రెండు పరుగులతో మా ఈ మూడో రోజు ఆటను రెండో రోజు ఆటను ముగించింది అనమాట టీమిండియా. మూడో రోజు ఆట బ్యాట్స్మెన్స్ కనుక అస్సలు ప్రభావం చూపకపోతే మాత్రం దేవుడు కూడా కాపాడలేడు.